హలో ఫ్రెండ్స్, మా పాపకి 🌾స్కూల్లోసంక్రాంతిసంబరాలు అంటండి. రెడీ అవుతా ఉంది. ఇవన్నీ ఇంకా పాపకు రెడీ చేయాల. చూడండి చూడండి, స్కూల్కి తనే రెడీ అవుతా ఉంది పౌడర్ కొట్టుకొని.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మేకప్ చేసి రెడీ చేసుకుంటాను. స్కూల్లో ఫంక్షన్ ఉంది. నేను ఇప్పుడు
రెడీ
రెడీ వెళ్తాను. హాయ్ ఫ్రెండ్స్,
అబ్బల్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు స్కూల్కి వస్తా. బాయ్.
స్కూల్లో ఫంక్షన్ ఉంది.
స్కూల్లో ఫంక్షన్ ఉంది. నేను ఈరోజు బాయ్ చేస్తున్నాను. Bye bye. నాకు
ఈరోజు మా పాప ఫుడ్ కెలాగ్స్ అండి, హెల్దీ ఫుడ్. ఇది తినేసి స్కూల్కి వెళ్ళద్ది. జల్దీ జల్దీ ఖాలేనా, గబగబా తినేస్తుందండి మా పాప. గుడ్ గర్ల్. అచ్చా బోల్ బోల్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి. పాప చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
Bye friends, నేను సూర్య.
Okay, bye friends.